నా పేరు నగేశు, డివైఎఫ్ఐ రాష్ట్ర కోశాధికారి. ఈరోజు మోడీ సూపర్ జీఎస్టీ పేరుతో నిర్వహించినటువంటి సభలోన ప్రమాదం జరిగి ఒక అబ్బాయి అర్జున్ అని పదహైదేళ్ల అబ్బాయి చనిపోయాడు. అలాగే కృపామృతము, అట్లాగే రాఘవ అని ఇద్దరు ఆల్రెడీ తీవ్రంగా గాయపడ్డారు. కాబట్టి చనిపోయినటువంటి అర్జున్కి కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. కేవలం ఒకే ఒక కొడుకు, మునుగాలలోని అతి పేద కుటుంబానికి చెందినటువంటి ఆ అబ్బాయి, ఒక అబ్బాయి ఒకే అమ్మాయి ఉంది. మరి వాళ్ళ నాయన కోటి ఆశలతోని కూలి పని చేసుకొని బ్రతికి పిల్లల్ని చదివించుకుంటే ఈరోజు జనసేన నాయకులు వాళ్ళ జెండాలు పట్టించి పెద్ద పెద్ద జెండాలు, అవి ప్రమాదం జరుగుతాయా లేదో కూడా చూసుకోకుండా ఇనుప కడ్డీలకు జెండాలను పట్టించేసి పోయి ఈరోజు అవి వెళ్ళి విద్యుత్ తీగలు జరిగి ఈరోజు మరణించాడు. కాబట్టి ఆయన పైనే ఆధారపడి ఈరోజు ఒక చిన్న అమ్మాయి ఉంది వాళ్ళకు, అట్లాగే తల్లిదండ్రులు కూడా తీవ్రమైనటువంటి శోక సముద్రంలో మునిగిపోయారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఇక్కడ సభ పెట్టుకొని ప్రాణాలు పోతే కనీసం ఆ సభలోన కనీసం ఒక్క మాట అంటే ఒక మాట నివాళి కూడా అర్పించలేదు. ఇంత దుర్మార్గమైనటువంటి అనేక పాపాలు చేసినటువంటి నరేంద్ర మోడీ ఇక్కడికి రావడం వల్లనే ఈరోజు ఈ ప్రమాదం జరిగిందని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా భావిస్తున్నాం. మరి జగన్ సభలోన ఒక అతను ఆయన పోతుంటే కాన్వాయ్లో పడి పొరపాటున చనిపోతే జగన్ పైన ఆ ప్రభుత్వం ఈరోజు కేసు పెట్టింది. మరి ఈ రోజు మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము, వెంటనే ఈ రోజు ఈ సభకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి నరేంద్ర మోడీ పైన, పవన్ కళ్యాణ్ పైన, చంద్రబాబు నాయుడు పైన కూడా మరి అటెంప్ట్ మర్డర్ కేసుని నమోదు చేయాలి. ఖచ్చితంగా మరణించినటువంటి ఎవరైతే అర్జున్ ఉన్నాడో అర్జున్ కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వాలా, వాళ్ళ కుటుంబంలోన ఉపాధి ఏదైనా ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరి వీళ్ళపైన మేము ఆందోళనకు దిగాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.